గెలుచుకోలేకపోయింది వైసీపీ.
అది దానికి ప్రాబ్లం పీవీపీ రావడం మూలంగా బయట నుంచి వచ్చిన వాళ్ళ వల్ల.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
అప్పుడే కనుక లోకల్గా సెట్ చేసి ఉంటే ఇప్పుడు లగడపాటి గెలవాలా?
హ్మ్.
అప్పట్లో కేశినేని పరిస్థితి ఏంటి?
ఆ! అవును. అంటే కాంగ్రెస్ హయాం అది.
వంగవీటి వాళ్ళతో కంపేర్ చేస్తే కేశినేని వాళ్ళ డామినేషన్ ఏం పెద్దగా ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే వంగవీటి దేవినేనిలా పలుకుబడితో కంపేర్ చేస్తే కేశినేని అంత ఉండదు.
హ్మ్. కానీ ఆ పలుకుబడి మొన్న వర్కౌట్ అవ్వలేదుగా రాధాకి.
అవును, చేయలేదు కదా తను, టికెట్ ఇవ్వలేదు కదా తనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చుంటే సక్సెస్ అయ్యేవాడు.
హ్మ్. అవును.
అంటే విజయవాడ ఈస్ట్కి వెళ్ళడం అతను తప్పయింది.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో చిన్న లాజిక్ ఉంది, నేను అప్పుడు కూడా ప్రస్తావించాను కానీ ఆనలేదు.
హ్మ్.
విజయవాడలో రాజశేఖర రెడ్డి 2009 ముందు పునర్విభజన జరిగింది కదా.
హ్మ్. హ్మ్.
పునర్విభజన టైంలో ఏం చేశారంటే విజయవాడ సెంట్రల్ అంటే ఇప్పుడు అంతకుముందు విజయవాడ వెస్టు, విజయవాడ ఈస్టే, మూడోది కంకిపాడు సీటు, ఈ మూడింటిని 4 సీట్లుగా మార్చారు.
హ్మ్. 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 హ్మ్.
పెనమలూరు అనే ఒక కొత్తది వచ్చింది.
అవును. అవును.
విజయవాడ ఈస్ట్ని లోంచి కమ్మ సామాజిక వర్గాన్ని దెబ్బ కొట్టడం కోసం కాపులు తీసుకెళ్లి కొంతమందిని యాడ్ చేశాడు రాజశేఖర రెడ్డి.
హుహు. హ్మ్.
అది సెంటర్లో ఉన్న వాళ్ళని అటు యాడ్ చేశాడు.
హ్మ్.
దాని ఇంపాక్ట్ నేను సెంటర్లో ఓడిపోయాను అనుకుని ఆయన ఈస్ట్ ఆశించాడు.
హ్మ్.
కానీ ఆ కొత్త టైం కావడం మ్యాట్రిక్స్ కుదరలేదు ఈయనకి అక్కడ, దానివల్ల దెబ్బతిన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్పు అవగాహన ఉంటుంది కాబట్టి కొంత చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఈ రెండు ఇద్దరు కాపు సామాజిక వర్గం నుంచే, ముద్రగడ గాని, ఈయన గాని, రాధా గాని. అటు ఉభయ గోదావరి జిల్లాలో, ఇటు కృష్ణా జిల్లాలో ఒక భారీగా గండి పడుతుందా జనసేనకు వెళ్ళే ఓట్ బ్యాంక్ వీళ్ళిద్దరి వల్ల?
వస్తే పెద్ద అంటే గండి పడుతుందా లేదా అనేది చెప్పలేం, కానీ వీళ్ళిద్దరూ ఎంటర్ అవ్వడం అంటే మాత్రం jagan చాలా పెద్ద చెక్ పెట్టినట్టు.
అంటే వీళ్ళిద్దరి వల్ల.